Hi hello friends, నమస్కారం. నేను మీ doctor Sai Chandra, consultant joint replacement and arthroscopy surgeon, Pulse Heart Super Speciality Hospital, Miyapur. ఈరోజు మనతో డాక్టర్ Balaji గారు ఉన్నారు. ఆయన ఇక్కడ ఫిజియోథెరపీ డిపార్ట్మెంట్కి HOD sir. Cardiac rehab and orthopaedics, especially sports injuries, టీకేఆర్స్కి ఆయన కొన్ని వందల కేసులు చేశారు. సో సార్తో మనం ఒక హెల్దీ డిస్కషన్ చేద్దాం అసలు ఏసీఎల్ టేర్స్ గురించి.
ఎస్ సార్, నమస్తే అండి. ఈరోజు మనం నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, అలాగే మీ తరఫు నుంచి కూడా అందరి వైపు నుంచి నాకు ఉన్న కొన్ని డౌట్స్ని నేను డాక్టర్ SaiChandra గారితో అడిగి నేను కొన్ని క్లియర్ చేద్దామని చెప్పేసి మా ఈ ప్రయత్నం. సో డాక్టర్ సాయి గారు, ACL tear, ఈ ACL tear అనేది అసలు ఎలా డయాగ్నోస్ చేస్తారు, ఎందుకు అవుతుంది అనేది ఫస్ట్ నాకు చెప్పగలరా కొంచెం?
యా, యూజువల్గా ఏసీఎల్ టేర్స్ ఏంటంటే యూఎస్, యూకే లాంటి కంట్రీస్లో స్పోర్ట్స్ వాళ్ళు ఎక్కువ ఆడతారు కాబట్టి SportsInjuries వల్ల అవుతాయి. మన దగ్గర ఏంటంటే ఎక్కువ బైక్ యాక్సిడెంట్స్ వల్ల అవుతాయి. ఈరోజు మార్నింగ్ కూడా నేను ఒక పేషెంట్ చూశాను, 1 month back ACL tear. ఏంటండి అంటే బైక్ యాక్సిడెంట్ అని చెప్పాడు. లైఫ్లో ఇప్పటిదాకా ఎప్పుడు బైక్ యాక్సిడెంట్ అవ్వలేదంట, ఫస్ట్ టైం బైక్ యాక్సిడెంట్ అయింది. పాపం అన్ఫార్చునేట్గా ACL tear అయింది. యా,
యా, సో అంటే దీనికి ఏమైనా స్పెషల్గా ఒక పొజిషన్ వల్ల అవుతుంది, లేకపోతే ఈ వర్క్ వల్ల అవుతుంది అని అంటారా, లేదంటే జస్ట్ పడితే అయిపోతుంది అని అంటారా?
ఒక స్పెషల్ పొజిషన్లో కూడా పడితే అవుతుందండి. బట్ పడిన ట్రామా డైరెక్షన్ బట్టి, మన ఫుట్ ల్యాండింగ్ పొజిషన్ బట్టి దానివల్ల అవుతుంది. యాక్చువల్ కొన్ని బయోమెకానిక్స్ ఉన్నాయి, బట్ జనరల్ పబ్లిక్ వీడియో మన ఉద్దేశం కాబట్టి ప్రాపర్ కోర్ ఆర్థోపెడిక్స్ కాకుండా జస్ట్ యాజ్ లేమన్గా చెప్పాలంటే నీ మీద ఎక్కువ ఇంపాక్ట్ పడితే అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే. ఈ ACL tear అయిన తర్వాత ఇప్పుడు పేషెంట్ ఆర్థోపెడిషన్ దగ్గరికి ఎప్పుడు రావాలి? ఇమీడియట్గా రావాలా, లేదంటే ఆర్థోపెడిషన్ దగ్గరికి వస్తే మీరు యాజ్ అన్ ఆర్థోపెడిషన్గా ఇమీడియట్గా how will you diagnose that it is an ACL?
Yeah, ఎవరైనా పేషెంట్ దెబ్బ తగిలింది, మోకాలకి దెబ్బ తగిలింది, మోకాలు వాచింది, మోకాలు మడచడం చాపడానికి కష్టంగా ఉంది, నడవలేకపోతున్నాను అంటే వాళ్ళని ఎగ్జామిన్ చేస్తాము. ఎగ్జామిన్ కొన్ని టెస్టులు ఉంటాయి, Lachman's test, anterior drawer test, posterior drawer test, McMurray's test అని చెప్పేసి. బట్ హ్యావింగ్ సెడ్ that, కొంతమందికి సివియర్ పెయిన్ ఉంటుంది, సివియర్గా మోకాలు వాచ్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి వాళ్ళని పడుకోబెట్టి 90 degrees దగ్గర లాచ్మెన్స్ సారీ లేదా ఈ మ్యాక్మూర్ రేస్ ఇలాంటివి చేస్తే ఇంకేం లేదు, వాళ్ళు ఒకసారి మళ్ళీ ఇంకా డాక్టర్ దగ్గరికి రారు, ఏంది నా ఇంత ఒత్తి పెడుతున్నాడు అని చెప్పి.
ఆయన ఆయన
సో వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి వాళ్ళకి x-ray first basic investigation is x-ray, patient examine చేస్తాము. తర్వాత బేసిక్ ఇన్వెస్టిగేషన్ is x-ray. ఎక్స్రేలో మనకి అవల్షన్స్ అయితే కనపడతాయండి, బోనీ అవల్షన్స్ అయితే ఎక్స్రేలో కనపడతాయి. బట్ ఒక్కొక్కసారి జస్ట్ లిగమెంట్ ఏరియా ఉంటుంది, జస్ట్ లిగమెంట్ చినిగి ఉంటుంది, అది మనకు కనపడదు అనమాట. ఒక తాడులాగా ఉంటుంది రెండు బోన్స్ మధ్యలో. సో అలాంటప్పుడు మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, ఏమండి ఇది ఎంఆర్ఐ చేస్తే బెటర్ అండి, ఎంఆర్ఐలో తెలుస్తుందండి అని చెప్తాం.
రైట్. అయితే ఒకటి సార్, నేను పేషెంట్ పర్స్పెక్టివ్ నుంచి ఒకటి అడగాలనుకుంటున్నాను మీరు.
ప్రతి ACL టేర్కి ఎంఆర్ఐ అవసరమా, లేదు ACL టేర్కి సింపుల్ క్లినికల్ ఎగ్జామినేషన్లో ఆర్థోపెడిషియన్స్ చెప్పేయగలరా?
యా, సింపుల్ క్లినికల్ ఎగ్జామినేషన్తో మనం చెప్పగలం చాలాసార్లు. బట్ కొన్నిసార్లు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి కాండ్రల్ ఇంజురీస్ ఉండొచ్చు, ఒక్కొక్కసారి మెనిస్కస్ డ్యామేజ్ అయి ఉండొచ్చు, ఒక్కొక్కసారి PCL tear ఉండొచ్చు, ఒక్కొక్కసారి MCL tear ఉండొచ్చు, ఇంకొన్నిసార్లు PLC complex tear ఉండొచ్చు. సో ఒక్కోసారి లూజ్ బాడీస్ ఉండొచ్చు. So we never know. So అందుకని ఇప్పుడు లేటెస్ట్ గా ఏం చెప్తారంటే along with X-ray it's always better to get an MRI done.
So ఒకవేళ ఎంఆర్ఐ తీయించుకోవాలి అంటే కనుక, అంటే యాజ్ ఎ ఫిజియోథెరపిస్ట్గా నేను కూడా విన్నాను, చూశాను, చాలామంది పేషెంట్స్ నన్ను కూడా అడుగుతుంటారు. కొంతమంది ఏమో ఇమీడియట్గా ఎంఆర్ఐ తీయించేసుకొని పేషెంట్సే వస్తారు, కొంతమంది ఏమో ఒక 2-3 weeks or minimum 1 to 2 weeks ఆగమని చెప్పి చెప్తారు కొంతమంది డాక్టర్స్. సో దీంట్లో ప్రామాణికం ఏమిటి?
Yeah, at least ఒక 5 days ఆగితే బెటర్ అండి. ఎందుకంటే నీ బాగా స్వెల్లింగ్ ఉంటుంది కదా, అన్లెస్ ఇంకా అది ఎమర్జెన్సీ అయితే తప్ప ఒక 5 days 1 week ఆగితే బెటర్. ఎందుకంటే స్వెల్లింగ్ ఎక్కువ ఉంటుంది, ఎడిమా ఎక్కువ ఉంటుంది. సో కొంచెం ఫాల్స్ ఇది వచ్చే అవకాశం ఉంటుంది. హ్యావింగ్ సెడ్ that, but అదొక ఎమర్జెన్సీ ఖచ్చితంగా చేస్తేనే మనకి చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాంటప్పుడు yeah, as early as possible.
Right. అయితే ఈ ACL tear అయిన తర్వాత ఒక పేషెంట్ are ఒక ప్రతి ఇండివిజువల్ ఆర్థోపెడిషన్ దగ్గరికి వస్తారు. నెక్స్ట్ ట్రీట్మెంట్ ప్లాన్ ఎలా ఉంటుందండి? అంటే ప్రతిసారి ఆపరేషన్ అవసరం అండి, లేదంటే వితౌట్ ఆపరేషన్ కన్జర్వేటివ్గా కూడా ఉంటాయా, లేదంటే దానికి what are the criterion or ఎప్పుడు చేస్తారు operation?
Yeah, For example ఇప్పుడు ఒక పేషెంట్ ఉన్నారు, ఆయనకి ACL tear ఉంది, మిగతాదంతా నార్మల్గా ఉంది, మెనిస్కస్ బాగుంది, PLC బాగుంది, PCL బాగుంది, నడవడానికి ఇబ్బంది లేదు, ఆయనకి అన్ని ఏ ఇబ్బందులు లేవంటే మీరు ఆగండి, మీకు ఏం తొందర లేదు, మీకు ఎప్పుడు
అంటే సాయి సార్ ఒకటి ఇక్కడ చిన్న డౌట్ ఒకటి వచ్చింది, సారీ టు ఇంటరప్ట్. ఇప్పుడు ఒక ACL ఒకటి ఇంజురీ అయితే కనుక ACL ఒకటే ఇంజురీ అవుతుందా, చుట్టుపక్కల మిగిలిన ఏమైనా కలిపి ఇంజురీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా అండి?
ACL ఒకటే అవ్వచ్చు, మిగతాయి కూడా అవ్వచ్చు. పడిన హిస్టరీ, ఆ ట్రామా, వెలాసిటీ ఆఫ్ ట్రామా మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే అండి.
So only ACL tear, no instability, no other issues, just ఒక టేర్ ఉంది అంటే వద్దులేండి అని చెప్తాం. అట్లా కాకుండా మీకు ACL టేర్తో పాటు మీకు ఇన్స్టెబిలిటీ ఉంది అంటే నడవడానికి ఇబ్బందిగా ఉంది, మెట్లు ఎక్కడం దిగడం ఇబ్బందిగా ఉంది, పరిగెత్తలేకపోతున్నారు, రన్నింగ్ జంపింగ్ జాగింగ్ చేయలేకపోతున్నారు. వాళ్ళే చెప్తారు పేషెంట్లు, సార్ నాకు మోకాలు ఏలాడుతున్నట్టుంది, మోకాలు బ్యాలెన్స్ అవుట్ అయిపోతున్నట్టుంది, నాకు నడవడానికి కాన్ఫిడెన్స్ లేదని చెప్తారు. ఇలాంటి వాళ్ళకి సర్జరీ చేయించుకోమని చెప్తాం.
అంటే ఇది ఇమీడియట్ గా బ్యాలెన్స్ తప్పడం అనేది ఇమీడియట్ గా వస్తుందా సార్, లేదంటే కొన్నాళ్ళు?
కొంతమందికి ఇమీడియట్గా వచ్చేస్తుంది, కొంతమందికి ఒక వారం తర్వాత రావచ్చు, కొంతమందికి 1 month తర్వాత రావచ్చు, కొంతమందికి 6 months తర్వాత రావచ్చు.
ఓ వండర్ఫుల్. ఓకే.
సో కొంతమంది ఏంటంటే 6 months, 1 year, 2 years తర్వాత వస్తారు. వాళ్ళు ఏంటంటే మోకాలు ఎక్కువ ఈ క్వాడ్రిసెప్స్ ఎక్కువ వాడకుండా జాగ్రత్తగా ఉంటారు.
అవును
మీరు అబ్జర్వ్ చేస్తే వాళ్ళ క్వాడ్రిసెప్స్ వేస్టింగ్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ వాడరు, భయపడుతూ ఉంటారు, నిదానంగా నడుస్తారు,
అవును అవును నేను అవును
రన్నింగ్, జంపింగ్ ఎట్లా చేయకుండా అట్లా ఉంటారు. If you compare with the normal leg, ఇది హై వేస్టింగ్ ఉంటుంది అనమాట.
Right sir. అయితే ఇప్పుడు ఈవెన్ కొన్ని డౌట్స్ అయితే ఇంకా ఈ రకంగా కూడా ఉన్నాయి. నన్ను కూడా కొంతమంది పేషెంట్స్ అడుగుతూ ఉంటారు సార్. ఇప్పుడు ఏసీఎల్ సర్జరీ చేశారు, ఆబ్వియస్గా ఈ మధ్యన అందరికీ తెలిసింది ఏంటంటే ఏసీఎల్ సర్జరీ అనేది మినిమల్లీ ఇన్వేజివ్తో ఆర్థ్రోస్కోపీతో చేస్తున్నాం.
ఆర్థ్రోస్కోపీ ద్వారా.
సో ఈ ఆర్థ్రోస్కోపీలో చేసిన ప్రతి సర్జరీ ఒకటేనా అండి, లేదంటే దాంట్లో ఏమైనా రకాలు ఉంటాయా? డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఏమైనా గ్రాఫ్ట్లు, లేదంటే ఏమైనా అంటే కొంతమంది అడుగుతూ ఉంటారండి biodegradable చేస్తారా లేదంటే మెటల్ వేస్తారా, ఏవో అడుగుతూ ఉంటారు.
Yeah, different yeah
కొంచెం దాని మీద మీరు క్లియర్గా చెప్పగలరని నేను మనం.
correct, exactly. ఇప్పుడు ఏంటంటే మనం గ్రాఫ్ట్ ఆప్షన్స్లో బీపీటీపీ గ్రాఫ్ట్ చేయొచ్చు, ST graft, semi T and gracilis graft వాడచ్చు, పెరోనియస్ లాంగస్ గ్రాఫ్ట్ కూడా వాడచ్చు. నేను ఎక్కువ ST graft, semi T and gracilis graft వాడతానండి. మీరు అన్నట్టు ఇంప్లాంట్స్ విషయంలో బాడీలో కరిగిపోయే స్క్రూస్ వాడచ్చు, దాన్ని బయో స్క్రూ అంటాము.
ఓకే ఓకే,
ఫీమర్ వైపు మన ఒకప్పుడు ఏంటంటే ఫీమర్ వైపు స్క్రూ, టిబియా వైపు స్క్రూ ఉండేది.
అంటే తొడ ఎముక వైపు, కింద కాలి ఎముక వైపు.
ఎగ్జాక్ట్లీ.
రైట్
ఇప్పుడు ఏంటంటే ఫీమర్ వైపు అడ్జస్టబుల్ బటన్ కానీ ఫిక్స్డ్ బటన్ కానీ వాడతాము. అది చిన్న మన షర్ట్ గుండి మాదిరి ఉంటుంది అంతే. ఇంకా టిబియా వైపు స్క్రూ కానీ లేకపోతే ఇటు డిస్క్ కానీ వాడతాం.
okay
నేను ఇంకా పేషెంట్స్ ఏంటంటే నాకు బాడీలో కరిగిపోయే ఇంప్లాంట్ కావాలి అంటే వాళ్ళకి బయో స్క్రూ వాడతాను. టైటానియం స్క్రూ నేను యూజువల్లీ 99% వాడనండి. బడ్జెట్ విషయంలో లైక్ మనమే నాకు యూజువల్లీ నేను టైటానియం వాడను. ఇక బయోస్క్రూ కానీ ఇంకా ఇటుపక్క డిస్క్ కానీ, డిస్క్ కూడా చాలా బాగుంటుంది, ఫిక్సేషన్ చాలా బాగా వస్తుంది.
రైట్ సార్. సో ఇప్పుడు ఈ వేసిన ఇంప్లాంట్స్ ఇవన్నీ కూడా ఇంకా లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు అంటారు.
ఉండిపోవచ్చు హ్యాపీగా.
ఓకే
మళ్ళీ 6 నెలల తర్వాత, 2 years తర్వాత తీర్చుకోవాల్సిన అవసరం లేదు.
రైట్.
యా,
అంటే ఒకళ్ళిద్దరు పేషెంట్స్ నన్ను అడిగారు కూడాను, ఏమండి మామూలుగా చేతికి ఎముకకి ప్లేట్ వేస్తారు కదా, అలాగే ఇది కూడా ఏమైనా స్క్రూ ఏమైనా తీయించాలా అని చెప్పి కూడా అడిగారు.
అలా అవసరం.
అట్లాంటిది ఏమి అవసరం లేదు అని కొంచెం క్లియర్గా అందరికీ తెలియజేయడం కోసం అని చెప్పేసి ఈ అందరి తరఫున నేను అడుగుతున్నానండి.
Yeah
right. అయితే ఏసీఎల్ సర్జరీ అయిన తర్వాత ఎటువంటి కాంప్లికేషన్స్ ఉంటాయి, పెయిన్ ఏమైనా ఉంటుందంటారా?
yeah first 2-3 days pain ఉంటుందండి అంతే. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. పెయిన్కి మేము ఎలాగో మెడిసిన్స్ ఇస్తాము. సో కాంప్లికేషన్స్ వెరీ రేర్గా ఉంటాయి, లైక్ డీవీటీ లేకపోతే నీ స్టిఫ్నెస్, ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ. బట్ ఏంటంటే ఆర్థ్రోస్కోపీ కేసు కదా, usually infections are very rare. So ఒక డీసెంట్ ఓటీ, మంచి ఓటీలో నీట్గా బాగా సర్జరీ చేస్తే యూజువల్లీ ఏమి ఉండవండి, నథింగ్ టు వరీ. అంటే ఇది ఓపెన్ లైక్ ఒక ఫ్రాక్చర్ ఫిక్సేషన్ మాదిరి కాదు, నీ ఆర్థ్రోస్కోపీ కాబట్టి యూజువల్లీ ఇన్ఫెక్షన్స్ తక్కువే ఉంటాయి. బట్ ఫిజియోథెరపీ చాలా ఇంపార్టెంట్. సర్జరీ తర్వాత వాళ్ళు ఫిజియోథెరపీస్ట్ దగ్గరికి వెళ్లకుండా నేను చేసేసుకుంటాను, నాకు తెలుసు, నేను యూట్యూబ్లో చూసి ఇట్లా అంటే కొంతమంది ఉంటారు.
రైట్. ఇప్పుడు అక్కడికే నా క్వశ్చన్ కూడా అదే అండి.
సో అలా మీరు ఫిజియోథెరపీ కనుక సరిగ్గా చేయకపోతే, ఒక ప్రాపర్ మంచి ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి కనుక వెళ్లకుండా మీ అంతట మీరు నేను చేసేసుకుంటాలే కనుక అనుకుంటే అది నీ స్టిఫ్నెస్ వచ్చే అవకాశం ఉంటుందండి. సో మీరు ఖచ్చితంగా సర్జరీ ఎంత ఇంపార్టెంటో పోస్ట్ సర్జరీ ఫిజియోథెరపీ అంతే ఇంపార్టెంట్, అంతకన్నా ఇంపార్టెంట్.
సో ఒక మంచి ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్ళడం is very very important. At the same time every week మీకు సర్జరీ ఏ డాక్టర్ గారు అయితే చేశారో ఆ డాక్టర్ గారికి ఆ వీడియో పంపితే నీ మూమెంట్స్ ఎలా ఉన్నాయని తెలుసు.
Right sir.
అంతేగాని కొంతమంది ఏంటంటే సర్జరీ అయిన నెలకి సార్ నా మోకాలు మడచడానికి రావట్లేదు ఏం చేయాలంటారు. ఎవ్రీ దానికి వేరే ఆప్షన్స్ ఉన్నాయి.
అప్పుడు ఏం చేయాలి సార్?
సో ఎంయూఏ కానీ మళ్ళీ ఆర్థ్రోస్కోపిక్ రిలీజ్ కానీ చేయాలి. సో ఎందుకు పరిస్థితి అంత దాకా తెచ్చుకోవడం?
Okay okay
ఇప్పుడు doctor phone surgery చేసిన డాక్టర్ మీకు ఎట్లాగో ఆయన అసిస్టెంట్ నెంబరో ఇస్తారు.
right
ఎవ్రీ వీక్ నీ మూమెంట్స్ మీడియా పెట్టండి, లేదా ఫిజియోథెరపిస్ట్తో ప్రాపర్గా కోఆర్డినేట్ చేసుకోండి.
right sir, thank you.
Yeah,
Wonderful sir. నిజంగా అంటే చాలా డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేశారు మీరు.
thank you అండి.
And thanks a lot once again.
Yeah, thank you అండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో తెలియజేయండి.
ఫిజియోథెరపీ కావాలంటే తప్పకుండా మా దగ్గరికి రండి.
యా, డాక్టర్ Balaji గారు, you can blindly trust. Sir has done few hundreds of cases. So yeah, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో తెలియజేయండి.
Sure, thank you.
Thank you, thank you.